Basara Saraswati ఆలయ అభివృద్ధికి నిర్లక్ష్యం ఎందుకో? అభివృద్ధికి నోచ‌ని జ్ఞాన సరస్వతి దేవస్థానం. బాసరలో సమస్యలతో భక్తులు సతమతం. కార్యరూపం దాల్చని మాజీ సీఎం కేసీఆర్ హామీ. గర్భాలయం లీకేజీలతో వర్షపు నీరు. క్యూ కాంప్లెక్స్లో వాష్రూమ్స్ లేక మహిళల అవస్థలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత యాదాద్రి, వేములవాడ ఆలయాలకు ఇచ్చిన ప్రాధాన్యం బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయానికి ఇవ్వడం లేదని భక్తులతో పాటు ఆ ప్రాంత ప్రజలు ప్రశ్నిస్తున్నారు. తెలంగాణలో ప్రఖ్యాతిగాంచిన బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయంపై పాలకులు నిర్లక్ష్యం వహిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. భారతదేశంలో ఉన్న ప్రముఖ సరస్వతి ఆలయాల్లో ఒకటి కాశ్మీర్లో ఉండగా రెండవది బాసరలోనే ఉంది. బాసరలో జ్ఞాన సరస్వతి అమ్మవారు మహాలక్ష్మి, మహాకాళి సమేతులై కొలువుదీరి ఉన్నారు. ఈ ఆలయం చాళుక్యుల కాలంలో నిర్మించినది. అమ్మవారు దర్శనం కోసం దేశ నలుమూలల నుంచి భక్తులు వస్తుంటారు. ఎంతో ప్రాధాన్యత గల ఈ పురాతన ఆలయంపై నిర్లక్ష్యం ఎందుకో అని పలువురు ప్రశ్నిస్తున్నారు. బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో నిత్యం భక్తుల రద్దీ ఉంటుంది. సరస్వతి ఆలయంలో బాలబాలికలకు అక్షరాభ్యాసం చేయడానికి దేశ నలుమూలల నుంచి భక్తులు వస్తుంటారు. తెలంగాణ, ఆంధ్ర నుంచే కాకుండా దేశ నలుమూలల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తారు. కొందరు భక్తులు రాత్రి వేళ ఇక్కడ ఉండి తెల్లవారుజామున జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వసంత పంచమి, దసరా రోజుల్లో వేలాది మంది భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు. అలాంటి రోజుల్లో సుమారు ఆరేడు గంటలు క్యూలో ఉంటూ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బాసర ఆలయానికి పెద్దగా ప్రాధాన్యం ఇవ్వలేదు. తెలంగాణ ఏర్పడి పదేళ్లు దాటినా బాసర క్షేత్రం ఆలయ అభివృద్ధి మాత్రం గడప దాటలేదు. దేవాలయ అభివృద్ధికి రెండు వేల పద్దెనిమిది తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్టు అప్పటి ప్రభుత్వం కేటాయించింది. అయితే ఆ నిధులు మాత్రం విడుదల కాలేదు. దీంతో ఆలయ అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉంది.
ఏమాత్రం వర్షం పడినా అమ్మవారి సన్నిధిలోని గర్భాలయంలో లీకేజీల ద్వారా నీరు కిందికి పడుతోంది. ఏకధాటిగా వర్షాలు కురిస్తే చెరువుగా మారుతుంది. గర్భాలయంలో భక్తులపై నీరు పడకుండా ఆలయ అధికారులు టబ్బులను ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాకార మండపం సైతం వర్షాలకు స్లాబ్ నుంచి కూడా నీరు లీకేజీ ఉంటుంది. గత ప్రభుత్వం ఆలయ ప్రాంగణంలో సుమారు ఎనిమిది కోట్ల రూపాయలతో రెండు తాత్కాలిక షెడ్డులను నిర్మించింది. ఆలయ వసతి భవనాలపై ఏసీ వసతి భవనాలు కూడా నిర్మించారు. గత ప్రభుత్వ హయాంలో మంజూరు చేసిన యాభై కోట్ల నిధులను విడుదల చేస్తే ఆలయ పునర్నిర్మాణ పనులు ప్రారంభమయ్యేవి. భక్తుల రద్దీకి అనుగుణంగా మండపాలు, క్యూ కాంప్లెక్స్ లేకపోవడంతో భక్తులు, చిన్నారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఆలయ క్యూ లైన్లో మరుగుదొడ్లు లేక మహిళా భక్తులు, వృద్ధులు అవస్థలు పడుతున్నారు. వసంత పంచమి, దసరా రోజుల్లో సుమారు ఏడు గంటల క్యూ లైన్లో భక్తులు వేచి ఉండాల్సి వస్తోంది. మరుగుదొడ్లు లేక ఎన్నో అవస్థలు పడుతున్నారు. క్యూ లైన్లో మరుగుదొడ్లు నిర్మించాల్సి ఉంది. అమ్మవారి సన్నిధిలో విశాలమైన ప్రత్యేక అక్షరాభ్యాస మండపాలు, క్యూ కాంప్లెక్స్, గర్భాలయం వెడల్పు, అలాగే కుంకుమార్చన మండపం ఏర్పాటైతే వేల సంఖ్యలో వచ్చే భక్తులకు ఇబ్బందులు తొలగుతాయి. ఇందుకు కావాల్సిన ఆలయ భూమి కూడా అందుబాటులో ఉంది. కానీ నిధులు లేక అభివృద్ధికి నోచుకోవడం లేదు.